హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం మనీకి ఉన్న విలువ గురించి ఒక్క కథ ద్వారా తెలుసుకుందాం. ఇంకా మనం కథలోకి పోతే, ఒకరోజు ఒక గురువు తన శిష్యులకు జీవితంలో ధనానికి నిజమైన విలువ ఏంటో బోధించాలనుకున్నాడు. ఆయన ఒక పాత ముడతలు పడ్డ ₹500 నోటును చేతిలో పట్టుకుని ఇలా అన్నాడు, ఈ నోటు ఎవరికైనా కావాలా? అందరూ చేతులు పైకెత్తారు. తర్వాత గురువు ఆ నోటును నేలపై వేసి తుడిచాడు, మడిచాడు, తన్నాడు. ఇప్పుడు తీసుకుంటారా అన్నాడు. అందరూ మళ్లీ చేతులు పైకెత్తారు. అప్పుడు గురువు నవ్వుతూ చెప్పాడు, ఈ నోటు ఎలా వాడినా, మురికిగా అయినా దాని విలువ తగ్గదు. అలాగే మన జీవితంలోనూ మనం ఎదురైన సమస్యలు మన విలువను తగ్గించవు. మనం ఎప్పటికీ విలువైన వారమే. ధనం కూడా అలా, అది స్వంతంగా మంచిదో చెడిదో కాదు. మనం దాన్ని ఎలా వాడతామో దానిపైనే మన విలువ ఆధారపడి ఉంటుంది. కథలోని నీతి. ఫ్రెండ్స్, మనం డబ్బుని ఏ విధంగా చూస్తామో మన జీవితం అలా తయారవుతుంది. ఈ కథ మీకు నచ్చితే like, comment and subscribe to my channel. ఇంకా ఇలాంటి మంచి స్టోరీస్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఛానల్లో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching friends. ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తా. బాయ్.